బ్రౌనీకి గుడ్డొద్దంట, దానికోసం గుడ్డు బజ్జీలు తెప్పించా. చూడు ఎలా చేస్తుందో. వద్దా? ఈగలు తింటావా? ఈగలు తింటావా? బజ్జీ తినవా? బజ్జీ తినవా? చెప్పు, ఎవరిని వేరేనికి ఇస్తే చూడు మరి. దా మరి, ఇందులో పెట్టినా కదా నీ ప్లేట్లో, తిను. తిను తిను. ఇప్పుడు తింటుంది బంగారు తల్లి. కొంచెం వేడిగున్నాయి, వేడిగున్నాయి. మండిందా? తింటే ఇంకా ఇష్టానన్నమాట, తినాలన్నమాట. బంగారు తల్లి, వజ్రాల మూట, చక్రాల పండు. బాలేదా గుడ్డు? అటు దొనుకుతావు ఎందుకు? చక్కగా తినమే. వాడు వస్తలేడులే, తిను. ఇలా తింటది. గుడ్డు బజ్జీ అంటే మాకు ప్రాణం. అది బజ్జీ, అది కూడా వదలం మేము, తెలుసా? మా బ్రౌనీ అంటే ఏమనుకున్నారు? అమ్మ ఏది పెడితే అది తింటుంది. మారిపోయింది, పూర్తిగా మారిపోయిన బ్రౌనీ. ఆకుకూరలు పెట్టినా కూడా తింటుందేమో మరి ఇక నుంచి. అట్లేం నములుతున్నావు మెత్తటి బజ్జీని? ఇదో అమ్మ, ఆగు మమ్మే, ముందు గుడ్డు తిని తర్వాత బజ్జీ తింటా అనుకుంటుందేమో. అక్కడేం లేదు, ఇక్కడే ఉన్నాయన్నీ. ఇదెవరు తింటాడు? ఏంది నీసు తినకుండా నువ్వు గుడ్లు తినకుండా ఉట్టి తోలు తింటున్నావు ఈరోజు? వింత వింతగా చేస్తున్నావు ఏంటి బ్రౌనీ? ఇది నేను చూడలే, కుక్కలు పి పిండి వంటలు తినడం నేను చూడలే. తిను తిను, గుడ్డు తిను, ఇంకొకటి ఇస్తాను. కొంచెం కొంచెం ఇస్తేనే తింటావు. బజ్జీ కావాలా నీకు ఇప్పుడు?
గుడ్డు బజ్జి. గుడ్డు వద్దు కానీ దాని మీద పిండి కావాలంట. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కమ్ అంతే. బాయ్ చెప్ప అందరికీ. బాయ్ అందరికీ బాయ్.